ఇండియా కూటమితో కలిసి సిపిఐ పనిచేస్తుందని, తెలంగాణలో 5 పార్లమెంట్ స్థానాలు అడిగామని, కనీసం ఒక్కటైనా ఇవ్వాలని చర్చ జరుగుతోందని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడా వెంకటరెడ్డి తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చాడా వెంకటరెడ్డి మాట్లాడారు. దేశంలో ప్రజాస్వామ్య విలువలు పడిపోయాయి, నియంతృత్వ పాలన కొనసాగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. గుండాలు, హంతకులు రాజకీయాల్లోకి రావడం వల్ల రాజకీయ విలువలు పడిపోయాయన్నారు. ఫోన్ ట్యాపింగ్ అనేది దుర్మార్గమైన ప్రక్రియ అని, దానికి ఎవరు బాధ్యులైనా శిక్షకు అర్హులన్నారు.
గుండాలు, హంతకులు లేదా నేరపూరితులు వాళ్ళు కూడా రాజకీయాలు, రియల్ ఎస్టేట్లు, పారిశ్రామికవేత్తలు లేకుంటే కార్పొరేట్ సంస్థవేత్తలు రాజకీయాలకు వచ్చినారు. సగానికి సగం మంది నేరపూరిత చరిత్ర కలిగిన వాళ్ళే ఇవాళ ఎంపీలు, ఎమ్మెల్యేలు నిలబడుతున్నారు. అంటే ఎటువైపు పోతుంది ప్రజాస్వామ్యం? ట్యాపింగ్ చూసుకో, ఎంత దుర్మార్గాలు ఫోన్ ట్యాపింగ్. ఎక్కడైనా ఇంత మన 29 రాష్ట్రాల్లో దేశంలో ఫోన్ ట్యాపింగ్ ఇంత దుర్మార్గంగా, ఇంత విచ్చలవిడిగా, ఇంత నగ్నంగా ఇక్కడ ఉందా అండి? సాగిందా ఇది? నాకైతే అప్పుడు అందరూ ఎవరైనా నాతో మాట్లాడాలంటే భయపడేది, మంత్రులు వాళ్ళు వీళ్ళంతా. అలా నీ ఫోన్ ట్యాపింగ్ డెఫినెట్ అయిపోయింది, నీ ఫోన్లోకి వెళ్ళి మాట్లాడుతూ నువ్వు సిగ్నల్ అట, అప్పుడు సిగ్నల్ పెట్టుకోమన్నారు ఒకరిద్దరు. ఇలా తర్వాత వాట్సాప్ కూడా మంచిది కాదంటాడు. ఇప్పుడు ఈ మధ్య ఏమంటారంటే సిగ్నల్ గిగ్నల్ కాదు, నువ్వు ఒకటి ఐఫోన్ కొనుక్కోవాలన్నా, ఐఫోన్లో అయితే అది ఏదో ఫేస్ టైం అంట, అది సెక్యూరిటీ. స్వేచ్ఛ స్వాతంత్రం ఎట్లా హరించబడుతుంది అనే ఫోన్ ట్యాపింగ్ ఒక ఉదాహరణ. ఎట్లా మనుషులను బ్లాక్మెయిల్ చేస్తున్నారు అనేది is an example. కానీ రానున్న కాలంలో శిక్ష అనుభవించాల్సిందే.